vemulawada పట్టణంలోని పదిహేడవ వార్డులో పదకొండు లక్షల నిధులతో నిర్మించనున్న సీసీ రోడ్డు నిర్మాణానికి ఆదివారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డులో సీసీ రోడ్డు, మురికి కాల్వల నిర్మాణానికి నిధులు మంజూరు చేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు వార్డు మాజీ కౌన్సిలర్ వంగల దివ్య శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, market committee chairman Raju, నాయకులు సాగరం వెంకటస్వామి, అన్నారం శ్రీనివాసు, ఎర్ర శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపేభ్యో నమః.
పక్కనే ఉండండి.
ఈరోజు పదిహేడవ వార్డులోని చాలా రోజుల నుంచి మట్టి రోడ్డుగా ఉన్న పరిస్థితిలో సిమెంట్ రోడ్డు, డ్రైనేజు రెండు సీనన్న ఫండ్స్ కింద ఎమ్మెల్యే ఆది సీనన్న ప్రభుత్వ విప్ గారి ఫండ్స్ కింద పదకొండు లక్షల రూపాయలు ఈరోజు శాంక్షన్ అవ్వడం జరిగింది. దానికి ఈరోజు కొబ్బరికాయ కొట్టి ఆ వర్కును ప్రారంభించడం జరిగింది. నిజంగా సీనన్న ప్రతి గడప గడపకోకుండా వాళ్ళ సమస్యలు తెలుసుకొని, వాడకట్టు సమస్యలు తెలుసుకొని వారందరికీ కూడా అందుబాటులో వండుకుంటూ వారి వారి సమస్యలన్నీ కూడా తీర్చుకుంటూ రావడం అనేది నిజంగా మాకు మళ్ళీ ఆయనే ఆయన ఆయనకు సపోర్ట్గా మేము వెళ్ళడం అనేది నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకనంటే ఈరోజు పదేండ్ల నుంచి చాలామంది అంటే మా వాడకట్ల చాలామంది బీదోళ్ళు ఉంటారు పాపం, వాళ్ళ అంటే లేని పరిస్థితి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అంటే బుక్కడి బువ్వ కోసం కూడా చాలా దండాడారు. ఎందుకంటే రేషన్ కార్డు లేక, వాళ్ళ పిల్లల పేరు లేక, మొత్తానికి రేషన్ కార్డు లేక, ఇండ్లు లేక చాలామంది ఉన్నారు. అట్లాంటి వ్యక్తులకు ఇవాళ ప్రతి ఒక్కలకు రేషన్ కార్డు ఇలా అందుతున్నది. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు రేషన్ కార్డు అప్లై చేసుకొని రేషన్ కార్డు వచ్చే పరిస్థితి ఉన్నది. అందరికి కూడా వచ్చినాయి చాలామందికి కూడా. వారందరికీ కూడా సన్న బియ్యం ఇలా ఇన్ని రోజులు దొడ్డు బియ్యం వస్తే అమ్ముకునే పరిస్థితి ఉండే. ఈరోజు సన్న బియ్యం నిజంగా ప్రతి ఒక్కరు మంచిగా ఆ కడుపు నిండా ఇలా భోజనం చేస్తుర్రు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన గొప్ప ఇది పేదలకు గొప్ప పనిగా భావిస్తున్నా. అలాగే సీనన్న గారు కూడా ప్రతి ఒక్కరికి రాకున్నా కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకొని మళ్ళీ ఫోన్ చేసి సమస్య ఏందని తెలుసుకొని వీళ్ళకు ప్రత్యేకంగా చెయ్యిరి అని చెప్పి ఆయన ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళకు ఫోన్ చేసుకుంటా చెప్పడం ఆఫీసర్లకు గర్వకారణంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకు ఇంట్లో ఏదో సాత్రానికి ఇంట్లో పెద్ద కొడుకు అని ఏదో పేరుకి చెప్పే రకం కాదు సీనన్న. నిజంగానే పెద్ద కొడుకు బాధ్యత ఎత్తుకొని మరి ప్రతి ఒక్కళ్ళకు ఆయన చేస్తుండడం. మళ్ళీ గొప్ప విషయం ఏంటంటే మా వాడకట్టు నుంచి పదిహేను మందికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి. చాలా వరకు ముగ్గులు కూడా పోసుకోవడం జరిగింది. వాళ్ళందరూ నిజంగా వాళ్ళు సీనన్న కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఒక దేవుని లెక్క భావిస్తున్నారు. గత పదేళ్ల నుంచి మేము చెప్పులు అరిగేలాగా తిరిగినాం కానీ మాకు ఒక్క ఇల్లు రాలే, ఒక్క రూపాయి రాలే. ఈరోజు సీనన్న రా రాంగా సంవత్సరంలోనే మాకు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించడం అనేది గొప్ప విషయం అని చెప్పి సీనన్నకు ఆ కృతజ్ఞతలు చెప్పుకుంటారు. వారు నిజంగా వారందరికీ కూడా వీళ్ళందరి తరపున, మా పదిహేడో వార్డు తరపున, మా పదిహేడో వార్డు ప్రజలందరి తరపున, మా కార్యకర్తలందరి తరపున సీనన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.